పత్రిక పదకొండవ అధ్యాయంలో రాయబడినటువంటి సంగతి ఏంటంటే, విశ్వాసం బట్టి సాక్ష్యం పొందినటువంటి పెద్దల గురించి రాయబడింది. గత వీడియోలో ఉపోద్ఘాతంగా తెలియజేయబడినటువంటి ఆ సంగతులు మనం పరిశీలించాం. ఒకసారి ఈ సమయంలో గ్రంథకర్త విశ్వాసం ద్వారా సాక్ష్యం పొందినటువంటి పెద్దల గురించి ఎవరెవరు ఎలాంటి విశ్వాసాన్ని కలిగి ఉన్నారో, ఆ విశ్వాసాన్ని బట్టి మనం మన జీవితంలో మనకెదురయ్యేటువంటి ప్రతి పరిస్థితుల్లో కూడా మనం ఎలాగా విశ్వాసంగా బతకాలో పరిశీలన చేద్దాం. ఇక్కడ మనము ఆలోచించినప్పుడు మొదటిగా గ్రంథకర్త హేబేలు గురించి ప్రస్తావించాడు. హేబేలు విశ్వాసము ఎంత ఉన్నతమైందో మన జీవితాల్లో కూడా అలాంటి ఉన్నతమైనటువంటి విశ్వాసాన్ని కనపరచవలసిన వారమైన. ఎప్పుడైనా మనము జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, విశ్వాసము గల వ్యక్తి అంతకంతకు విశ్వాసాన్ని అభివృద్ధి చేసుకోవడానికి కృషి చేయగలగాలి. నాకు విశ్వాసం ఉంది అన్నంత మాత్రాన కాదు, మన విశ్వాసాన్ని దేవుని వాక్యాన్ని ఆధారం చేసుకొని ఎల్లప్పుడూ కూడా విశ్వాసం అంతకంతకు అభివృద్ధి చెందుతూ ఉండాలి. అలా చెందుతున్నప్పుడే మనం దేవుని గురించి సరైన రీతిగా అర్థం చేసుకోగలము. దేవుని యొక్క స్వభావాన్ని గురించి మనము ఆలోచించగలము. మనం కూడా ఆత్మ సంబంధంగా బతికేటువంటి పరిస్థితి ఉంటుంది. విశ్వాసము ఎదగకపోతే, విశ్వాసంలో సరైన రీతిగా జీవితాన్ని కొనసాగించకపోతే వారు ఆత్మీయంగా ఎదగలేరు. కాబట్టి విశ్వాసానికి పునాది ఏంటంటే, లేదా ఆత్మీయ జీవితానికి పునాది ఏంటంటే విశ్వాసం. ఇక్కడ మనం పరిశీలించినప్పుడు మొదటిగా హేబేలు గురించి గ్రంథకర్త ప్రస్తావించాడు. ఏ పాయింట్ని మనం పరిశీలించినప్పుడు విశ్వాసం బట్టి హేబేలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించును. విశ్వాసాన్ని బట్టి హేబేలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించాడు అనే విషయాన్ని గ్రంథకర్త రాశాడు. మీ అందరికీ తెలిసిన సంగతే కయీను హేబేలు కథ. కయీను ఎలాంటి స్వభావం గలవాడో, హేబేలు ఎలాంటి స్వభావం గలవాడో మనం చూసాం. దేవుడు ఎవరు అర్పణను లక్ష్య పెట్టాడో, ఎవరు అర్పణను లక్ష్య పెట్టలేదో మనం చూసాం. అక్కడ వ్రాయబడినటువంటి విషయాన్ని మనం ఒకసారి మళ్ళా పరిశీలిస్తే ఆదికాండము నాలుగో అధ్యాయము ఒకటో వచనం కానించి, మీ స్క్రీన్ మీద అవపడుతున్న రీతిగా ఆదాము తన భార్య అయిన అవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతై కయీను కని, యెహోవా దయ వలన నేను ఒక మనుషుణ్ణి సంపాదించుకున్నాను. తర్వాత ఆమె అతని తమ్ముడు హేబెలును కనగా, హేబేలు హేబేలు గొర్రెల కాపరి, కయీను భూమిని సిద్ధపరచువాడు. కొంతకాలమైన తర్వాత వాళ్ళిద్దరూ కూడా యెహోవాకి అర్పణ తీసుకొచ్చారు. యెహోవాకి అర్పణ తీసుకురావాలి, లేకపోతే యెహోవాకి అర్పణ తీసుకెళ్ళాలి మనము అనే విషయాన్ని ఎవరు చెప్పుంటారు అంటే ఆ ఆదాము చెప్పుంటారు. కాబట్టి యెహోవాకి అర్పణ తీసుకెళ్లారు. వాళ్ళు తీసుకెళ్ళినప్పుడు వాళ్ళ యొక్క జీవితము, వారు దేవుని పట్ల వారికి ఉన్నటువంటి విశ్వాసం మీదే దేవుడి యొక్క అర్పణ అంగీకరిస్తాడు. ఇక్కడ మనం పరిశీలించినప్పుడు హేబెలు కూడా తన మందలో తొలుచులు పుట్టిన వాటిలో కొయిన వాటిని కొని తెచ్చును. యెహోవా హేబెలును అతని అర్పణను లక్ష్యపెట్టును. హేబెలు కయీను ఇద్దరూ కూడా దేవునికి అర్పణ తీసుకెళ్ళినటువంటి విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. అయితే హేబెలు అర్పణను దేవుడు లక్ష్య పెట్టాడు, కయీను అర్పణను దేవుడు లక్ష్య పెట్టలేదు. కారణం ఏంటి అనే విషయాన్ని మనం గమనించినప్పుడు ఇక్కడ జీవితం, దేవుడు విశ్వాస సంబంధమైనటువంటి జీవితాన్ని కలిగి ఉండకుండా ఎన్ని అర్పణలు తీసుకెళ్ళినా అవి ప్రయోజనం లేని విషయాలే, అవి దేవుడు అంగీకరించినటువంటి విషయమే. కాబట్టి దేవుడు ఈ లోకం ఆయంది, ఈ సృష్టి ఆయంది, ఆయన చేత సృష్టింపబడినటువంటి మనము ఆయన మన జీవితాలు ఏం కోరుకుంటాడంటే మనం దేవుణ్ణి ఏ స్థాయిలో విశ్వసిస్తున్నాము, ఆయన్ని ఏ విధంగా విశ్వసిస్తూ మన జీవితాన్ని కొనసాగిస్తున్నాము అనే దాని మీదే ఆయన పరిశీలిస్తాడు. అంతేగాని ఆయన అర్పణల కోసము, ఆయన ఈ భూమి మీదటువంటి వస్తువుల కోసము ఆలోచించేటువంటి వ్యక్తి కాదు. ఎందుకంటే ఆయన ఈ లోకం ఆయంది. అందువల్ల మనం పరిశీలిస్తే హెబ్రీ గ్రంథకర్త రాసినటువంటి విషయాన్ని హెబ్రీ గ్రంథకర్త ఏం రాశాడు మనం పరిశీలిస్తే, విశ్వాసం బట్టి హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవుడికి అర్పించును. దేవుడు శ్రేష్టమైనటువంటి వాడు అనే విషయాన్ని మొదటగా గుర్తించాడు. రెండు, దేవుడు మనకిచ్చేటువంటి ప్రతి ఈవి శ్రేష్టమైంది, అది ఉన్నతమైంది అనే విషయాన్ని గమనించాడు. అంటే ఒక క్రైస్తవుడు హేబేల్లాగా ఆలోచించడం నేర్చుకోగలగాలి. ఎందుకు అంటే హేబేలు దేవుడు శ్రేష్టమైనవి నాకు ఇస్తున్నాడు, ఆయన శ్రేష్టమైన వాడు, నేను కూడా దేవుడికి ఇచ్చేవి శ్రేష్టమైన ఇవ్వాలనేటువంటి ఒక భావంతో అర్పణ తీసుకొచ్చినట్లుగా మనం చూస్తున్నాం. దీంట్లో ఏమి కనపడుతుందంటే విశ్వాసం. దేవుణ్ణి ఆయన ఎలా చూశాడు, ఎలాగ దేవుని వైపు తన యొక్క విశ్వాసం ఉందనే విషయాన్ని మనం పరిశీలిస్తూ ఉన్నాం. ఈరోజు మన జీవితాల్లో దేవునికి ఇచ్చేటువంటి అర్పణలు కానీ, కానుకలు కానీ, లేదా సువార్త పని కొరకు ఇవ్వాలనుకున్నటువంటి వస్తువులు కానీ, డబ్బులు కానీ ఎలా ఇస్తున్నాం? హృదయపూర్వకంగా, ఇష్టపూర్వకంగా దేవుడు నాకు ఇచ్చిన శ్రేష్టమైనవి నేను దేవుడికి కూడా శ్రేష్టమైన ఇవ్వాలనేటువంటి భావంతో ఇస్తున్నామా అనేది మనం పరిశీలించుకోవాలి. చాలా సందర్భాల్లో మన జీవితాల్లో శ్రేష్టమైనవి మనం వాడుకుంటాము, మిగిలినవి ఉపయోగం లేనివి దేవుడికి ఇవ్వడానికి లేకపోతే దేవుడి పనికి ఇవ్వడానికి ముందుకెళ్తూ ఉంటాం. అది ఎంత మాత్రము విశ్వాస సంబంధమైన జీవితం కాదు. విశ్వాస సంబంధమైనటువంటి జీవితం గల వ్యక్తి ఏం చేస్తాడంటే దేవునికి శ్రేష్టమైనవి ఇస్తాడు. అది ఎంత తక్కువైనా ఎంత ఎక్కువైనా కానీ ప్రతి దాంట్లో కూడా దేవుడికి శ్రేష్టమైనది తీసి పక్కన పెడతాడు. ఈరోజు చాలామంది దేవునికి ఇచ్చే విషయంలో శ్రేష్టమైనవి ఇవ్వట్ల. చాలామంది దేవుడు వాళ్ళని పోషిస్తున్నాడు, కాపాడుతున్నాడు, రక్షిస్తున్నాడు, వారికి ఆదరణిస్తున్నాడు, సహాయం చేస్తున్నాడు. ఎన్ని విషయాల్లో వాళ్ళను శ్రమ పాలైనప్పుడు వారికి కావలసినటువంటి సహాయం చేస్తున్నాడు. ఇన్ని రకాలుగా దేవుడు మనకి తండ్రిగా ఉండి నడిపిస్తున్నప్పుడు మనం దేవునికి ఇచ్చే విషయంలో శ్రేష్టమైన ఇవ్వాలనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోలేకపోవటము ఎంత తక్కువ స్థాయి విశ్వాసము మనం ఆలోచించాలి.
విశ్వాసము అనేది ఒక వ్యక్తి యొక్క జీవితంలో చాలా కీలకమైంది. ఎందుకంటే విశ్వాసము లేకుండా దేవుడు దేవుడితో ఉన్న సంబంధము కలిగి ఉండేటువంటి అవకాశం లేదు. ఇక్కడ దేవుడి గురించి ఒక వ్యక్తి బాగా ఎరిగి జీవించాలంటే, యేసు ప్రభు గురించి ఎరిగి జీవించాలంటే విశ్వాసం అనేది చాలా కీలకమైంది. అందుకే గ్రంథకర్త తెలియజేస్తున్నటువంటి సందర్భాన్ని మనం పరిశీలిస్తే దేవునికి బి పాయింట్ మనం చూస్తున్నాం. దేవుడు అతన్ని అర్పణను గురించి సాక్ష్యం ఇచ్చాడు. అతడు విశ్వాసం బట్టి నీతిమంతుడని సాక్ష్యం పొందింది. విశ్వాసం బట్టి నీతిమంతులుగా తీర్చబడటం అనేటువంటి ఈ విధానం అనేది యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచిన తర్వాత జరిగింది కాదు. హేబేలు విశ్వాసం బట్టి నీతిమంతులుగా తీర్చబడ్డాడు. కాబట్టి విశ్వాసాన్ని బట్టి నీతిమంతులుగా తీర్చబడేటువంటి ఈ విధానము హేబేలు కాడి నుంచే ప్రారంభమైంది. అందువల్ల మన జీవితంలో విశ్వాసం ఉంటే మనం నీతిమంతులుగా తీర్చబడతాం. విశ్వాసం లేకపోతే నీతిమంతులుగా తీర్చబడేటువంటి అవకాశం లేదు. ఇది అర్థం చేసుకొని కొంతమంది బోధను అపార్థం చేసేటువంటి పరిస్థితి వెళ్తున్నారు. కొంతమంది విశ్వాసం ఉంటే చాలు, బాప్తిజం పొంద అవసరం లేదు, మనం నీతిమంతులం అవుతాము అని. అది అబద్ధ బోధ. దేవుడి వాక్యము ఏం తెలియజేస్తుందో దాని పట్ల విశ్వాసాన్ని కలిగి ఉండాలి. విశ్వాసం చేతే వారు క్రీస్తునందు బాప్తిజం పొంది ఆత్మ సంబంధమైనటువంటి జీవితాన్ని ప్రేమించి దేవుని కొరకు వారు జీవించేట్లుగా వారు స్థిర మనసుతో ఈ లోకంలో బ్రతుకుతూ ఉండాలనేది దేవుని యొక్క ఆకాంక్ష. వారు కూడా ఇష్టపడాలి ఆ జీవితానికి. అప్పుడు వారు నీతిమంతులుగా తీర్చబడతారు. యేసు ప్రభు యొక్క రక్తము ఆ వ్యక్తిని నీతిమంతునిగా చేస్తుంది. ఇది క్రొత్త నిబంధన చట్ట ప్రకారము క్రైస్తవుని యొక్క జీవితంలో జరిగేటువంటి కార్యక్రమం. అంటే విశ్వాసం ద్వారా నీతిమంతులుగా తీర్చబడేటువంటి ఈ కార్యక్రమము ఇప్పుడుది కాదు, హేబేలు కాడి నుంచి ఉన్నదనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. యేసు ప్రభు యొక్క రక్తము అన్ని కాలాల్లో ఉన్నటువంటి ప్రజలకి వర్తిస్తుంది. కాబట్టి యేసు ప్రభు యొక్క రక్తం ద్వారా నీతిమంతులుగా తీర్చబడేటువంటి ఈ కార్యక్రమము దేవుడు జగత్ పునాది వేయబడక మునిపే నియమించిన కార్యక్రమం అనే విషయాన్ని మనం గ్రహించాలి. ఇక్కడ మనం ఆలోచన చేస్తే ఏ పాయింట్లో దేవుడు శ్రేష్ఠుడు అనే విషయాన్ని గుర్తించాడు హేబేలు. అలాగే దేవుడు శ్రేష్టమైనవి నాకు ఇస్తున్నానని గుర్తించాడు. అందుకే శ్రేష్టమైన అర్పణను హేబేలు కయ హేబేలు దేవునికి అర్పించాడు.
మూడో భాగానికి వచ్చినప్పుడు సి పాయింట్లో అతడు ఆ విశ్వాసం బట్టి నీతిమంతుని సాక్ష్యం పొందాడు. డి పాయింట్లో అతడు మృతి పొంది ఆ విశ్వాసం ద్వారా మాట్లాడుతున్నాడు. చనిపోయిన తర్వాత కూడా ఆయన రక్తము దేవునికి మొరపెట్టింది. అంటే విశ్వాసానికి ఉన్న శక్తి ఎంత మనం చూస్తూ ఉన్నాం. విశ్వాసం అనేది ఎంత బలంగా ఉంటే దేవుడితో ఉండేటువంటి సంబంధము అంత స్థిరంగా ఉంటుంది. విశ్వాసం అనేది అంత ఎంత బలహీనంగా ఉంటే దేవుడు అతని పట్ల, అతని జీవితం పట్ల ఆనందించడు. అయినా సరే వాళ్ళు ఆత్మీయ జీవితాన్ని ప్రేమించేటువంటి హృదయము, మనసు వాళ్ళు సిద్ధపరచుకొని జీవించరు కనుక వారు ఎప్పటికైనా పడిపోయేటువంటి అవకాశం ఉంది. విశ్వాసము దినదినము అభివృద్ధి చెందుతూ ఉండాలి. విశ్వాసము ఆత్మీయంగా వారు ఎదగడానికి సహాయం చేస్తుంది. ఒక వ్యక్తి విశ్వాసం ఎదగాలంటే వాక్యము ఎప్పుడు కూడా నేర్చుకుంటూ ఉండాలి, వాక్యం ద్వారా బలపడుతూ ఉండాలి. తద్వారా ఎదుగుతూ ఉన్నప్పుడు ప్రార్థనా సహాయంతో ఎప్పుడు కూడా తను ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేసిన వాడైతే ఆత్మీయంగా స్థిరమైనటువంటి జీవితాన్ని కొనసాగిస్తాడు. ఈరోజు చాలామంది బాప్తిజం పొందిన తర్వాత కొంతకాలము విశ్వాసంగానే కొనసాగుతారు. తర్వాత ఏం జరుగుతుంది అంటే వారికి ఎదురయ్యేటువంటి శోధనలు, ఇబ్బందులు, పరిస్థితులు చూసినప్పుడు ఆ విశ్వాసం తొలగిపోయేటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. చాలామంది లోకంలో మళ్ళా కలిసిపోయేటువంటి విధానం మనం చూస్తున్నాం. కారణం ఏంటంటే విశ్వాసం అనేది వారు స్థిరిగా కట్టుకోలేదు, వారి ఆత్మీయ జీవితాన్ని స్థిరిగా స్థిరపరచుకోలేదు. ఈరోజు మనము ఈ హెబ్రీ గ్రంథకర్త రాసినటువంటి విషయాల ద్వారా హేబెలు దేవుణ్ణి ఎలా చూశాడు, మనము అలాగే దేవుణ్ణి చూడగలగాలి. హేబెలు దేవుణ్ణి ఎలా చూశాడంటే దేవుడు శ్రేష్ఠుడు అని చూశాడు. దేవుడు శ్రేష్టమైన నాకు ఇస్తున్నాడని చూశాడు. కాబట్టి దేవుడికి నేను ఇచ్చేవన్నీ కూడా శ్రేష్టమైనవి ఇవ్వాలి అనేటువంటి భావంతో అర్పణ తీసుకెళ్ళాడు. ఇక్కడ దేవుడు అర్పణ అంగీకరించాడా, హేబేలును అంగీకరించాడా? హేబేలును అతని అర్పణను అంగీకరించాడు. కాబట్టి దేవుడికి కావాల్సింది అర్పణ కాదు, ఒక వ్యక్తి యొక్క విశ్వాస జీవితం. కాబట్టి ఒక వ్యక్తి విశ్వాస జీవితం బాగుంటే దేవుడికి అర్పించేటువంటి అర్పణను దేవుడు అంగీకరిస్తాడు. ఒక వ్యక్తి యొక్క విశ్వాసం సరిగా లేకపోతే దేవుడు ఆ యొక్క ఆ వ్యక్తి యొక్క విశ్వా ఆ వ్యక్తి యొక్క అర్పణను ఎంత గొప్పదైనా సరే అది అంగీకరించడు.
ఈ లోకంలో స్థిరమైనటువంటి విశ్వాసాన్ని కట్టుకోవాలి, స్థిరమైనటువంటి జీవిత అడుగులను మనం వేసుకోవాలి. అప్పుడు మాత్రమే మనం చనిపోయేంత వరకు కూడా నిరీక్షణతో బ్రతికేటువంటి అవకాశం ఉంటుంది. ఇక్కడ మనం పరిశీలించినప్పుడు హేబేలు యొక్క జీవితం అనేది, హేబేలు దేవుణ్ణి నమ్మేటువంటి విధానం అనేది మన జీవితంలో ఉందా? మన జీవితంలో కూడా అలాంటి విశ్వాస సంబంధమైన జీవితాన్ని కలిగి ఉన్నామా అనేది మనం పరిశీలించుకోవాలి. ఒకవేళ లేకపోతే మనం ఇప్పటికైనా ఆలోచించడానికి సిద్ధపడాలి. ఇక్కడ ఏం తెలియజేస్తున్నాడు గ్రంథకర్త అంటే, దేవుడు శ్రేష్టమైనవి నీకు ఇస్తున్నప్పుడు నువ్వు శ్రేష్టమైనవి దేవునికి ఇవ్వాలి. శ్రేష్టమైనవి నీ జీవితం ద్వారా నువ్వు దేవుని సన్నిధిలో బ్రతకడం ద్వారా, ఆయన కోరుకుంది ఆయన చిత్తాన్ని బట్టి నువ్వు జీవించడం ద్వారా నీ యొక్క అర్పణలు అంగీకరించబడతాయి. ఈరోజు మనం ప్రతి ఆదివారము దేవుని ఆరాధిస్తూ ఉన్నాం. మన ఆరాధన దేవుడు అంగీకరిస్తున్నాడా? మన ఆరాధన దేవుడు అంగీకరించాలంటే ఒకటే ఒక సూత్రం. ఆ రోజు హేబెలుకి దేవుడు ఎలాంటి నియమాన్ని వ్యక్తపరిచాడో, లేకపోతే ఎలాంటి నియమం చేత దేవుడు హేబెలుని కొలిచాడో, ఈరోజు మన జీవితంలో కూడా ఆ ద్వారా తద్వారానే కొలుస్తూ ఉంటాడు. మనలో విశ్వాసం ఉంటే మన అర్పణ అంగీకరించబడుద్ది. మనలో విశ్వాసం లేకపోతే మన అర్పణ అంగీకరించబడదు. ఈరోజు మనం ప్రతి ఆదివారమున చేసేటువంటి ఆరాధన మన హృదయము, మన మనస్సు, మన మనస్సాక్షి దేవునికి అంగీకారయోగ్యమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ, ఈ శరీర క్రియల ద్వారా పరిశుద్ధతను కొనసాగిస్తూ ఆత్మ సంబంధమైనటువంటి విధానానికి మనము ప్రాముఖ్యత ఇచ్చిన వారమైతేనే అది కొనసాగిద్ది. హేబేలు చనిపోయినా కానీ మాట్లాడుతున్నాడు విశ్వాసం ద్వారా. అంటే ఎంత విశ్వాసంగా జీవించాడో హేబేలు. ఈరోజు మన విశ్వాసము అంత బలంగా ఉందా? అంత స్థిరంగా మన విశ్వాసం కట్టుకుంటున్నామా? ఒకవేళ లేకపోతే ఒకటే ఒక సూత్రం, వాక్యాన్ని వినాలి, చదవాలి, నేర్చుకోవాలి, వాక్య ప్రకారం జీవించడానికి ఇష్టపడాలి. ప్రార్థనా జీవితము ఖచ్చితంగా ఉండాలి. ప్రార్థన అనేది మన విశ్వాసాన్ని ఇంకా స్థిరపరిచిద్ది. దేవుడు మనకి సహాయం చేసేట్లుగా మన విశ్వాస జీవితంలో ఆయన యొక్క తోడ్పాటును అనుగ్రహించే విధంగా మన ప్రార్థన ఎంతో సహాయం చేసింది. అందువల్ల వాక్యము వినటము, చదవటము, అలాగే ప్రార్థనా జీవితము, ఈ రెండు కూడా మన విశ్వాసాన్ని బలపరుస్తాయి.